హాట్ హాట్గా ఉంది కనుక త్వరగా ముగించుకుందాం. కొబ్బరి తోటలో చల్లగా ఉంటుంది అనుకున్నాను, చాలా వేడిగా ఉంది. నిజానికి నేనే పెట్టమన్నాను ఇది. ఎప్పటి నుండో తమ్ముడు వాళ్ళ ఏరియాకి వచ్చినప్పుడు ఇటు సైడ్ మీటింగ్స్కి వచ్చినప్పుడు ఇలా లోపల పిలుస్తాడు ప్రేయర్ చేయడానికి. నాకు ఈ వాతావరణం చాలా ఇష్టం. నేను చూసినప్పుడల్లా అంటాను, ఇలాంటి తోటల్లో ఫ్యామిలీ మీట్లు పెట్టాలి అని. చాలా బాగా వచ్చారు. నిజానికి నేను ఇంతమంది వస్తారనుకోలేదు, ఒక 100 150 అలా వస్తారనుకున్నాను. చాలా ఎక్కువ మంది వచ్చారు. ఇన్ని కుటుంబాలు వచ్చి కూర్చున్నాయంటే కుటుంబాలు నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్నాయి. ఇది బాగుంటే ఈరోజు ఈ మీట్ సక్సెస్ అయితే కుదిరినప్పుడల్లా ఈ కుటుంబ సదస్సులు పెట్టుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వాతావరణం అలవాటు అవ్వాలి, ఈ సదస్సులు జరగాలి కుటుంబాలకి. రెండవది, తమ్ముడు చాలా కష్టపడే వ్యక్తి. నాకు చాలా కాలం వరకు తెలియదు. JESUSLOVE అని ఒక ఛానల్ రన్ అయ్యేది. మా వీడియోస్ని ఎవరిని పెట్టుకోవద్దని మేము అనం. యూట్యూబ్లో ఒకరు వీడియోలు ఒకరు పెడితే స్ట్రైక్లు వేస్తారు, కాపీరైట్స్ వేస్తారు. మా వీడియో మీరు ఎందుకు వాడుకున్నారని వాళ్ళు మనకు పనిష్మెంట్ ఇస్తారన్నమాట. ఈ మాట నేను చెప్పొచ్చో లేదో కానీ చెబుతున్నాను, తెలియాలి కొన్ని విషయాలు. సోషల్ మీడియాతో ప్రాబ్లం ఎలా ఉంటుంది. మీరు పొరపాటున ఒక ట్రాక్ వేసి పొరపాటున ఏదైనా సాంగ్ మీరు పాడండి, ఆ ఒరిజినల్ సాంగ్ ఆ క్రిస్టియన్ సంస్థలు ఏవైతున్నావో మీ మీద స్ట్రైక్ వేస్తారు. ఇప్పుడు ఈ లైవ్ వెళుతుందా, ఈ లైవ్లో వాళ్ళ సాంగ్స్ ఏమన్నా ప్లే చేసామనుకోండి, మా వీడియో మీరు ఎందుకు వేస్తారు అని స్ట్రైక్ వేసేస్తారు. ఛానల్స్ పర్మిషన్ ఎవరు? మాది Desire of Christ main channel ఉంది, పి జేమ్స్ అఫీషియల్ ఛానల్ ఉంది. ఈ రెండు ఛానలే మావి. ఈ రెండు ఛానల్స్ రన్ అవుతుంటాయి. సుమారు ఒక 30-40 మంది తమ్ముళ్ళు ఉంటారండి. వాళ్ళు ఎవరో ఏంటో నాకేమీ తెలియదు. ఇలాంటి వాళ్ళందరూ ఏం చేస్తారంటే వీడియోస్ ఫాలో అవుతారు. వీళ్ళ పెళ్ళి కాకముందు ఫాలో అవుతున్నారు అనమాట. వీళ్ళు ఫాలో అవుతూ ఏం చేస్తారంటే చిన్న చిన్న షార్ట్స్ కట్ చేస్తారు, అంటే చిన్న చిన్న బిట్లు కట్ చేస్తారు. ఈ బిట్స్ కట్ చేసినప్పుడు నాకు అనిపిస్తుంది నేనైనా ఈ మొక్క చెప్పింది అని. అంత మంచి ఎడిటింగ్ చేస్తారనమాట. ఎడిటింగ్ చాలా ఎడిటింగ్ కష్టం అనమాట. 1 minute video చేయాలంటే దానికి నా వాయిస్కి తగ్గ ఇమేజ్ పడేస్తారు, దానికి మళ్ళీ ఆ మెరుపులు ఇస్తుంటారు, ఆ అట్రాక్షన్ అంతా చేస్తారు. ఇవన్నీ చేసినప్పుడు కష్టపడి అప్లోడ్ చేస్తారు. అది అప్లోడ్ చేసినప్పుడు పబ్లిక్ చాలా త్వరగా వెళ్ళింది. ఎందుకంటే ఇప్పుడు వాట్సాప్ కల్చర్ వచ్చేసింది కదా, షార్ట్ వీడియో కల్చర్ వచ్చింది. వాక్యాన్ని కూడా షార్ట్ సైజ్ చేసి ఇలా కొత్త ట్రెండ్ తీసుకొచ్చారనమాట. నేను మళ్ళీ మళ్ళీ ప్రౌడ్గా చెప్తున్నాను, మన తెలుగు క్రైస్తవ్యంలో మొట్టమొదటిసారి మెసేజ్ని షార్ట్ వీడియోలుగా స్టార్ట్ చేసింది ఏదైనా ఉందంటే మనమే.
మనమే స్టార్ట్ చేసాం. ఫారెన్లో ఎవరు ఉండేవారంటే బిల్లీ గ్రాహం గారిది ఉంటుంది, బిల్లీ గ్రాహం గారు చనిపోయారు, వాళ్ళే పెట్టేవారు. ఆ తర్వాత తెలుగు క్రైస్తవ్యంలో ఈ ట్రెండ్ ఇలా వచ్చి రావడానికి కారణం ఈ తమ్ముళ్ళు, అంటే నేను స్టార్ట్ చేయలేదు, వీళ్ళు స్టార్ట్ చేశారు. అది ఎలా స్టార్ట్ అయిందో నాకు తెలియదు. అలా అయినప్పుడు తమ్ముడు పెడుతున్నాడు ఛానల్, పెడుతున్నాడు పెడుతున్నాడు. అప్పుడప్పుడు కొన్ని ఛానల్స్కి వీళ్ళు పెట్టినప్పుడు కొన్ని టైటిల్ నాకు చాలా ఇబ్బందిగా ఉండేది. ఎంత ఇబ్బందిగా అంటే ఈ తమ్ముడు చేసిన రెండు ఉదాహరణలు చెప్తాను చూడండి. ఈ ఆడవాళ్ళ నైటీల కోసం చెప్పాను నేను ఎప్పుడో ఈ ఫ్యామిలీ మెసేజ్ చెప్పినప్పుడు. అది కంటెంట్ అంతట్లో వింటే ఆ వీడియో ప్రాబ్లమేటిక్గా ఉండదు. కానీ ఆ వీడియో ఒక ముక్క కట్, ఎందుకో ఆడవాళ్ళు ఎక్కువ కట్ చేస్తాడండి, మరి ఇంట్లో ఏం గొడవలు ఉన్నాయో నాకు తెలియదు. కానీ మన JESUSLOVE ఎక్కువ, అదే మన చిన్న ఎక్కువ కట్ చేస్తాడు. ఈ కట్ చేసేటప్పుడు నేను చూడలేదు, అన్ని ఛానల్ నేను చూడను. ఈ తెలియక ఈ వీడియో అప్పుడే మిలియన్ వ్యూస్ వెళ్ళిపోయింది. పైగా వీడియో ఎక్కడి వరకు వెళ్ళిందంటే ఫారెన్లో ఉన్న లేడీస్ కూడా ఆ వీడియోని అదేంటో చేస్తారు, టిక్టాక్ చేస్తున్నారు. మీరు నమ్ముతారు లేదు, ఆలీ గారు ఉన్నారు కదా, సినీ నటుడు ఆలీ, వాళ్ళ వైఫ్ కూడా వీడియో టిక్టాక్ చేసింది. ఈ వీడియో చాలా వైరల్ అయిపోయింది. ఎంత వైరల్ అయిందో అంత వ్యతిరేకత వచ్చింది. చూడండి, జేమ్స్ గారు ఆడవాళ్ళ మీద అలాంటి జోకులు వేస్తున్నాడు, అలాగే ఇలాగ అలాగ రకరకాలు పెట్టి నన్ను చాలా కబడ్డీ ఆడేశారు ఆ టైంలో. అరే నా వివరణ వేరు, ఈ కుర్రగాలు కుదురుండనప్పుడు నేను నిర్ణయం తీసుకున్నాను. అసలు వీళ్ళు ఎవరు, ఈ కుర్రోళ్ళు ఎవరు, చెప్పా చేయకుండా ఈ టైటిల్ పెట్టేస్తున్న వీళ్ళు ఎవరు అన్నప్పుడు నా కోపం వచ్చి 2-3 టైటిల్ ఎలా పెడుతున్నప్పుడు స్ట్రైక్ వేసి ఆడి ఛానల్ మీద అన్నాను నేను. కాంటాక్ట్ అవ్వట్లేదు, ఏం అవ్వట్లేదు. సురేష్ చెప్పాను, సురేష్ మాకు అడ్మిన్గా వ్యవహరిస్తాడు. స్ట్రైక్ వేసే తమ్ముడు జబ్బు కట్టేస్తుంది మొత్తం, ఇలాంటి ఛానల్ టైటిల్ పెట్టుకుని ఉంటారని. అప్పుడు స్ట్రైక్ వేస్తే అప్పుడు వచ్చాడు. ఆ వచ్చినప్పుడు ఏంటి అబ్బాయిని అడిగితే అప్పుడు నాకు జాలేసింది. కష్టపడతాడు, కూలి పనికి పోతాడు, ఆ వచ్చిన ఛానల్లోంచి డబ్బులు కూడా ఏదైనా తన కుటుంబానికి తన తల్లిదండ్రులకు ఉపయోగిస్తున్నాను. కానీ సారీ రా తమ్ముడు నాకు తెలియదు అని చెప్పి అప్పుడు తీసి, అప్పటి నుంచి ఇప్పటివరకు ఇంక ఏ తమ్ముళ్ళని మేము ఏమనం. వీళ్ళ నుంచి మేము కోరుకునేది ఏంటంటే ఆ టైటిల్ జాగ్రత్త, అదొకటే మేము కోరుకుంటాం. ఆ కట్టింగులు జాగ్రత్త, అదొకటే మేము కోరుకుంటాం. చివరికి ఒక రోజు సుమారు 1 lakh subscriber అంటే మాటలు కాదు, యూట్యూబ్లో 1 lakh subscriber రావాలంటే మాటలు కాదు, అంత రీచ్ అయ్యాడు. 1,30,000. ఆ వచ్చిన డబ్బులు అవి ఇవి అన్నీ పోగేసి ఈరోజు మీకు ఈ సభ పెట్టాడు. కాబట్టి దేవుణ్ణి మహిమపరుస్తున్న ఇలాంటి తమ్ముళ్ళు ఉండాలి. సుమారు ఇలా ఒక 40-30 ఛానల్స్ ఉన్నాయి. వాళ్ళందరికీ ఒక యూట్యూబ్ గ్రూప్ ఉంది మాకు. వీళ్ళు ఏం పొరపాటు చేసినా గ్రూప్లో చెప్తుంటాను, జాగ్రత్త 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 అని. కాబట్టి ఫాలో అవుతున్నారు. ఇలాంటి తమ్ముళ్ళు ఇంకా రావాలి. ఇంకా పరోక్షంగా ఎంతమంది ఫాలో అవుతున్నారు నాకు తెలియదు. వీళ్ళందరూ దీవింపబడాలి, వీళ్ళ కుటుంబాలను కట్టుకోవాలి.